నమస్తే, welcome to our channel. నేను సిరి. నరేంద్ర మోదీ గారు అయితే ఉక్రెయిన్ వెళ్తున్నారు, పోలాండ్ నుంచి అయితే ఉక్రెయిన్ వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు మరి ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, 2 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. మరి ఇప్పుడు దీనికి ఏమన్నా ఒక బ్రేక్ పడే అవకాశం ఉందా? మోదీ గారు ఏమన్నా శాంతియుత చర్చలు ఏమైనా జరిపే అవకాశం ఉందా లేదనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ఎంకే రావు గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి మోదీ గారు అయితే ఉక్రెయిన్ వెళ్ళడం జరుగుతుంది. సో మరి ఉక్రెయిన్ వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే గత 2 సంవత్సరాల నుంచి ఈ యుద్ధం అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ఒక బ్రేక్ అంటూ పడలేదు. మరి మోదీ గారి వల్ల ఏమైనా బ్రేక్ పడే అవకాశం ఉందా? అసలు ఎందుకు ఈ ప్రయాణం ఉక్రెయిన్ కి అసలు?
ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు నరేంద్ర మోడీ గారు ఉక్రెయిన్ వెళ్తున్నారు, ఉక్రెయిన్ పర్యటనకి. ఆ సందర్భంగా ఆయన ఏం మాట్లాడతారు, ఏమిటి, ఏం జరుగుతుంది అనేటువంటి సహజంగానే ఆసక్తి కలిగించేటువంటి అంశం. ఇప్పటికీ ఉక్రెయిన్ సంక్షోభం అంటే ఉక్రెయిన్ మీద రష్యా ప్రారంభించినటువంటి సైనిక చర్య 910వ రోజులో ప్రవేశించింది. ఇప్పటికి 910 రోజులు అవుతా ఉంది. అటువైపు ఇటువైపు భారీగా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును
ఇది ఎవరు కోరుకున్నది కాదు, ఒక అవాంఛనీయమైనటువంటి పరిణామం అనేది మనం గమనించాలి.
అవును.
ఈ విభాగంలో మన దేశం చైనాతో పాటు లేదా ఇతర మరికొన్ని దేశాలతో పాటు మన దేశం కూడా తటస్థంగా ఉంది. అటు ఉక్రెయిన్ను బలపరచడం కానీ లేదా సైనిక చర్యకు పూనుకున్నటువంటి రష్యాను బలపరచడం కానీ లేదా ఖండించడం కానీ అటువంటి ఏమి లేకుండా ఒక తటస్థ వైఖరిని తీసుకుంది. యుద్ధం మంచిది కాదు, శాంతి నెలకొల్పాలి, శాంతికి రెండు పక్షాలు కూడా అనువైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలని చెప్పేసి మొట్టమొదటి నుంచి మన దేశం కోరుకుంటా ఉంది అనేది మనం గమనించాలి.
అంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే దీనికి ఎక్కడ కూడా అంటే మీరు అన్నట్టు చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్ని రకాలుగా జరుగుతూనే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఉక్రెయిన్ రష్యాలో కొంత భాగాన్ని ఆక్రమించుకోవడం, అక్కడికి అంటే ఇటు నుంచి అటు వాళ్ళు అయితే భూమిని అయితే ఆక్రమించుకుంటున్నారు. ఇట్లాంటి తరుణంలో మరి అక్కడికి వెళ్ళి ఇప్పుడు మోదీ గారు ఎలాంటి అంటే అక్కడ ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది అమల్లోకి వచ్చే అవకాశం ఉందా అనేది ఇక్కడ అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ లా అయిపోయింది సార్. ఏమన్నా జరిగే అవకాశం ఉందంటారా మరి?
ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా సంక్షోభంలో ఆ రెండు దేశాల మధ్య నడుస్తున్నటువంటి వివాదంలో ప్రధాన పాత్ర పోషించేది మన దేశం కాదు అనేటువంటిది ముందు మనం గమనించాలి. ఎందుకు అంటే ఉక్రెయిన్ని రష్యాకు వ్యతిరేకంగా రెచ్చగొట్టింది అమెరికా, అమెరికాతో పాటు ఐరోపాలో ఉన్నటువంటి నాటో కూటమి దేశాలు.
ఆ ఉక్రెయిన్‌ని సాధనంగా చేసుకొని ఉక్రెయిన్‌లో ఆయుధాలు అవన్నీ కూడా పెట్టి, పక్కనే సరిహద్దులో ఉన్నటువంటి రష్యాకు వ్యతిరేకంగా జరిపినటువంటి కుట్రల పూర్వరంగంలోనే ఉక్రెయిన్ మీద రష్యా సైనిక చర్యను ప్రారంభించింది.
హ్మ్.
ఏమిటి రష్యా కోరుతున్నది ఏమిటి? మీరు నాటోలో చేరొద్దు, నాటోలో చేరి అమెరికాతో లేదా ఇతర రష్యా వ్యతిరేక దేశాలతోటి చేతులు కలిపి వారి ఆయుధాలను తీసుకొచ్చి మా సరిహద్దుల్లో పెట్టొద్దు, మా ఇంటి గుమ్మం ముందు పెట్టొద్దు అనేటువంటిది రష్యా ప్రధానంగా కోరుతా ఉంది.
హ్మ్.
కానీ ఉక్రెయిన్ ఏం చెప్తా ఉంది? నేను ఏ దేశంలోనైనా ఏ కూటమిలోనైనా చేరేటువంటి హక్కు మాకుంది అని చెప్పేసి చెప్తా ఉంది.
హ్మ్.
గతంలో ఇదే నాటో కూటమి ఉక్రెయిన్ని మేము నాటో కూటమిని మేము విస్తరించము, కొత్తగా ఏ దేశాలను కూడా చేర్చుకోము అని చెప్పేసి అదే రష్యాకి హామీ ఇచ్చాయి. ఆ హామీని ఉల్లంఘించి ఉక్రెయిన్ని చేర్చుకోవడం అనేటువంటిది ఇక్కడ అసలైనటువంటి సమస్య.
హ్మ్.
అందువలన ఈ వివాదంలో ప్రధానమైనటువంటిది అమెరికా, బ్రిటను లేదా జర్మనీ ఇట్లాంటి దేశాలు జోక్యం చేసుకొని అటు ఉక్రెయిన్ని ఒప్పించి ఒక రాజీకి పరస్పరం శాంతియుతంగా ఎవరు ఎవరికి హాని తలపెట్టకుండా ఉండే విధంగా గనక ఉక్రెయిన్ ఒప్పించి ఒక రాజీ చర్చలకు అంగీకరింపజేయిస్తే రష్యా సిద్ధంగానే ఉంది.
హ్మ్.
వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము మీ భూభాగాన్ని మేము ఆక్రమించము, అదేవిధంగా మీ మీద మేము దాడి చేయము, దాడులన్నీ చేస్తాము, మీరు నాటోలో చేరొద్దు అని చెప్పేసి చెప్తా ఉంది.
హ్మ్.
దాన్ని అంగీకరించడమా లేదా అనేటువంటి అసలైన సమస్య. అందుకని తటస్థంగా ఉన్నటువంటి మన దేశం చేయగలిగింది చాలా పరిమితం అనేదే ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.
రైట్. హ్మ్. అంటే ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు ఏదైతే ఉందో, ఏదైతే ఈ కాలమంతా గడిచిపోయిందో, ఇప్పటికైనా ఆలోచించి, అంటే ఇప్పుడు మన మోదీ గారు వెళ్ళి అక్కడ వాళ్ళ ఏదైతే ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళి వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాత అయినా కూడా మారే అవకాశం లేదంటారా సార్? అంటే మోదీ గారు చెప్పారనే కాదు, వాళ్ళలో వాళ్ళు మరి ఏదైనా నిర్ణయం తీసుకొని దీనికి ఒక ఇంకా ఒక పులి స్టాప్ లాంటిది పెట్టే అవకాశం ఉందంటారా?
నెలన్నర క్రితం నరేంద్ర మోడీ గారు రష్యా రాజధాని మాస్కో వెళ్ళారు. అక్కడ అధ్యక్షుడు పుతిన్తో చర్చలు జరిపారు. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే.
హ్మ్.
అసలు మాస్కో వెళ్ళడమే తప్పు, పుతిన్తో చర్చలు జరపడం ఏమిటి అని చెప్పేసి అమెరికా ఇతర పశ్చిమ దేశాలన్నీ కూడా మన దేశం మీద ఆగ్రహించాయి.
హ్మ్.
అందువలన ఇప్పుడు జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి వెళ్ళారు. అందుకని రెండు పక్షాలు ఇప్పుడు ఒక చేత్తో చప్పట్లు కొట్టడం సాధ్యం కాదు కదా!
హ్మ్.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి.
అవును.
అదేవిధంగా రష్యా, ఉక్రెయిన్ రెండు దగ్గరకు వస్తేనే ఎవరు మధ్యవర్తిత్వం వచ్చినా, లేకపోతే ఎవరు ఏం చెప్పినా గాని చెప్పడానికి సిద్ధపడతారు. లేనప్పుడు శాంతి ప్రబోధాలు చేయడం తప్ప మరొకళ్ళు ఎవరు ఇప్పుడు చేయగలిగినటువంటి పరిస్థితి లేదు. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు ఇందాక మీరన్నారు. రష్యా మీద ఉక్రెయిన్ మొట్టమొదటిసారిగా ఎదురుదాడికి దిగింది. ఎదురుదాడికి దిగి కొన్ని ప్రాంతాలని రష్యా తన సరిహద్దులోనే ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని ఆక్రమించుకుంది.
అవును సార్.
అంటే ఏమిటి దాని అర్థం ఏమిటంటే రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటేమో రెచ్చగొట్టడం అనేటువంటిది, మరింత పెద్ద ఎత్తున రష్యా వైపు నుంచి దాడుల్ని రెచ్చగొట్టడం అనేది ఒకటి.
హ్మ్.
రెండోది ఈ విధమైనటువంటి ఎదురుదాడితోటి రష్యాని కూడా ఒక రాజీకి ఒప్పించేటువంటి ఎత్తుగడ ఉన్నది అని చెప్తున్నారు.
హ్మ్.
అందువలన ఈ ఎత్తులు, పై ఎత్తులు, జిత్తులు వీటన్నింటి మధ్య అక్కడ ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి జనం నలిగిపోతున్నారు.
హ్మ్.
అందుకని ప్రపంచ రాజకీయాలని పక్కన పెట్టేసి ఆ రెండు దేశాలు గనక కూర్చుంటే ఇవి పరిష్కారం కావటం ఒక్క రోజులో పని.
హ్మ్.
ఈ అంశమే, ఈ ఉక్రెయిన్ యుద్ధం అంశమే రష్యా ఎన్నిక, అది అమెరికా ఎన్నికల్లో కూడా నవంబర్ 5న జరిగే అమెరికా ఎన్నికల్లో కూడా అదొక ప్రచారాస్త్రంగా మారబోతోంది.
ఓకే.
ఉక్రెయిన్‌కి ఆయుధాలు, డబ్బు సరఫరా చేయాలా లేదా అనేటువంటిది డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీల మధ్య కూడా ఒక వివాదం ఉంది. అందువలన ఆ కీలకమైనటువంటిది అమెరికా తప్ప భారతదేశమో, చైనానో లేదా మరొక దేశమో కాదు అనేది మనం గ్రహించాలి.
హ్మ్. అంటే చాలా వరకు ఇప్పుడు చూసినట్టయితే సార్, కొన్ని దేశాలు మాత్రం శాంతిని ఇంకా నెలకొల్పాలి, ఈ యుద్ధాన్ని ఆపేయాలని చెప్పేసి కొన్ని దేశాలు అయితే ఇప్పటికీ కోరుకుంటున్న పరిస్థితుల్లో ఉన్నాము. ఇంకా ఎందుకు అంటే ఇంకా ఇది కొనసాగింపుగా అంటే ఇంకా దూరం వెళ్ళే అవకాశం ఉందా? లేకపోతే రెండు దేశాల మధ్య సయోధ్య కుదరాలి అంటే ఎలాంటి ఉండాలంటారు సార్? ఇలాంటివి ఉంటే ఈ రెండు దేశాల మధ్య సయోధ్య అనేది కుదురుతుందంటారు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితిని అంటే మనం మాట్లాడుకున్నటువంటి సమయంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని, పరిస్థితిని చూస్తే ఇప్పటికిప్పుడు ఆ వివాదం సమస్య అవకాశాలు కనిపించడం లేదు.
హ్మ్. హ్మ్.
రెండు పక్షాలు కూడా ఎదుటి వాళ్ళకి గుణపాఠం చెప్పేందుకు నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తా ఉంది.
హ్మ్.
రష్యా దగ్గరేమో గణనీయమైనటువంటి సంఖ్యలో ఆయుధాలు ఉన్నాయి. ఉక్రెయిన్ దగ్గర ఆయుధాలు లేవు. కానీ ఉక్రెయిన్ ఆధునికమైనటువంటి ఆయుధాలని రష్యా మీద ప్రయోగిస్తున్నదంటే ఎవరు అందిస్తున్నారు ఈ ఆయుధాలన్నీ అంటే అమెరికా లేదా బ్రిటను, జర్మనీ, ఫ్రాన్స్ ఈ దేశాలన్నీ ఉక్రెయిన్‌కి అందిస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు అందిస్తున్నాయి అనేటువంటిది సమస్య.
అవును సార్.
అందువలన రెండు దేశాలు కూడా యుద్ధం వద్దు, యుద్ధం మంచిది కాదు, శాంతి కావాలనుకుంటే పరిష్కారం అవుతుంది.
హ్మ్.
లేదు అంతర్జాతీయ రాజకీయాల్లో భాగంగా ఉక్రెయిన్ ఒకవైపు చేరితే దాన్ని ప్రతిఘటించడానికి లేదా దాన్ని ఎదుర్కోవడానికి, దాని మీద దాడి చేయడానికి రష్యా సిద్ధంగా ఉంది.
హ్మ్.
అందుకని అంతర్జాతీయ రాజకీయాలకు ఉక్రెయిన్ బలవుతా ఉంది. ఉక్రెయిన్ బలి చేస్తున్నారు.
హ్మ్.
అందుకని పశ్చిమ దేశాలు, ఐరోపా దేశాలు కానీ లేదా అమెరికా కానీ ప్రధానమైనటువంటి పాత్ర వహించి నిలువరించాల్సినటువంటి బాధ్యత వాటి మీదనే ఉన్నది. లేకపోయేట్లయితే ఈ వివాదం ఇట్లాగే కొనసాగుతూ ఉంటుంది.
కానీ ఈ రెండు రైట్.
రోజుకి 5 మందో, 5 మందో, 10 మందో చనిపోతూనే ఉంటారు.
చెప్పండి. అదే సార్. అంటే ఈ రెండు దేశాల మధ్య సామాన్య ప్రజలు అయితే నలిగిపోతున్నారు సార్. చాలా వరకు అయితే ప్రాణ నష్టం అయితే ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు మరి ఈ ప్రాణ నష్టం ఇదంతా ఆస్తి కోల్పోవడం ఇదంతా జరుగుతుంది. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఏమంటారు సార్?
ఇప్పుడు దాదాపు 40 లక్షల మందో, 50 లక్షల మంది వరకు ఉక్రెయిన్ నుంచి ఇతర ఇరుగు పొరుగు దేశాలకి కొంతమంది వెళ్తే, అదే ఉక్రెయిన్ నుంచి రష్యా వెళ్ళినటువంటి వాళ్ళు కూడా అనేక లక్షల మంది, అంటే కాందిశీకులుగా వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అందుకని వాళ్ళని అంత పెద్ద సంఖ్యలో వెళ్ళినటువంటి వాళ్ళని ఆయా దేశాలు ఎంతకాలం భరిస్తాయనేటువంటిది కూడా సమస్యే.
హ్మ్.
రెండోది వాళ్ళకి ఉపాధి లేదా వాళ్ళకి కావాల్సినటువంటి గృహవసతి, కనీస సౌకర్యాలు అనేటువంటి, ఎందుకంటే మనం చూస్తున్నాం వలస వెళ్ళినటువంటి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అందులోనూ మహిళల పరిస్థితి మరీ దారుణంగా ఉందనేటువంటి వార్తలు వస్తున్నాయి.
అవును సార్.
వాళ్ళని అనేక విధాలుగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారని కూడా చెప్తున్నారు. అందుకని ఇది ఎంతకాలం అనేటువంటిది నిజంగానే ఒక పజిల్. ఈ పజిల్ని పరిష్కరించాలంటే దాన్ని సృష్టించినటువంటి వాళ్ళే